హలో అండి, ఈ వీడియోలో అయితే నేను నా డే రొటీన్ అయితే షేర్ చేస్తున్నాను. న్యూబోర్న్ బేబీతో ఇంకా పాపకి హాలిడే అయితే ఆ డే నాకు ఎలా గడుస్తుందో అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా సర్దేస్తానన్నమాట. ఆ తర్వాత అయితే ఇల్లంతా ఒకసారి ఊడ్చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ గజిబిజిగా ఉందనుకోండి ఏ వంట కానీ ఏమి చేయాలనిపించదు.
ఈ కోతి ఈ కోతి ఈ కోతి చూడండి, కోతి ఇంట్లో ఉందంటే కోతి కోతి కోతి.
ఈరోజు ఈ కోత అయితే ఇంట్లోనే ఉంది. ఇది ఇంట్లోనే ఉంటే ఎంత అల్లరి చేస్తుందో మామూలుగా ఉండదన్నమాట. ఇంకా గిన్నెలు కడిగేసారనమాట, అవైతే సర్దుకోవాలి. ఇంకా ఇప్పుడైతే టిఫిన్ వేస్తున్నాను. పిల్లలతో అయితే చాలా గందరగోళంగా ఉంటుంది. అందులో ఇవాళ సెకండ్ సాటర్డే రోజు ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా మా పాప అయితే ఇంట్లోనే ఉంది. తనకైతే హెడ్ బాత్ అది చేయించాలి. సో అందుకని ముందు తలకి ఆయిల్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఈ వంట పని అది అయిపోయిన తర్వాత చేపించేసాలి. దీంట్లోకి టిఫిన్లోకి వచ్చేసి ఇవాళ గారెలు అవి వేస్తున్నాను. న్యూబోర్న్ బేబీతో ఈ పనులన్నీ చాలా కష్టం అనమాట. ఇప్పటి వరకు పనులు చేయలేదా అంటే చేశాను, కాకపోతే వ్లాగ్స్ అనేది షూట్ చేసుకోలేదన్నమాట. ఇంకా మా హస్బెండ్ కూడా ఇవాళ ఇంట్లోనే ఉన్నారు, అందుకని చెప్పేసి గారెలు వేస్తున్నాను. గారెలు వేసేసి తర్వాత చిన్న చిన్న పనులు అవి చేసేసాను అనమాట. అంటే చిన్నపిల్లలవి బట్టలు అవి వాషింగ్ మిషన్కి సపరేట్గా వేయాల్సినవి ఉంటాయి, ఇంకా చేత్తో ఉతుక్కోవాల్సినవి ఉంటాయి కదా. ఆ తర్వాత ఇంకా లంచ్ అయితే చేసేసి కాసేపు పడుకున్నామన్నమాట. ఆ తర్వాత ఈవినింగ్కి వచ్చేసి ఇవాళ కర్రీలోకి బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. ఇంక మా బాబు మంచం ముందే కూర్చొని ఉంటే తనని ఆడిస్తూ కూరగాయలు అయితే కట్ చేసేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే బెండకాయ పులుసు పెడుతున్నాను. ఆఫ్టర్నూన్ అయితే ఇడ్లీకి దోశకి వేసాను. సాటర్డే రోజే చేశాను అనమాట. ఎందుకంటే ఒకవేళ సండే పూజ ఉంటుంది, ఇంకా గుడికి వెళ్ళాల్సిన పని కూడా ఉంటుంది. సండే అయితే నాకు అసలు కుదరదు, అందుకని సాటర్డే రోజే ఇడ్లీకి దోశకి పోసాను అనుకోండి. ఇంకా 1 వీక్ ఒకరోజు దోశ వేస్తే ఒకరోజు ఇడ్లీ అలా అయితే సరిపోతుంది కదా అని వేసాను అనమాట. మామూలుగా అయితే నాకు అసలు పులుసులు పెట్టడం అస్సలు రాదనమాట. పులుసులు పెట్టే టైంలో చాలా కేర్ తీసుకొని మరీ పెడతాను. అంటే ఒక్కొక్కసారి పులుపు ఎక్కువైపోతుంది, ఒక్కొక్కసారి వాటర్గా పెట్టేస్తానమాట. చాలా భయంతో, ఇంకా నాకు రాదు కదా అందుకని చాలా ఇంట్రెస్ట్గా అయితే చేస్తానన్నమాట. ఇంకా ఇలా అయితే పెట్టేశాను. ఈ పక్కనే మార్నింగ్ ఇడ్లీ పిండికి దోశ పిండికి వేసాను కదా, ఇడ్లీలోకి అయితే రవ్వ నానబెడుతున్నాను. ఇంకా కర్రీ చేస్తూనే పక్కన కూడా ఇడ్లీ పిండి దోశ పిండి అయితే మిక్సీ పట్టేశాను అనమాట.
ఈ పులుసుల్లో కల్లా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనే చెప్పుకోవచ్చు. నాకు ఈ మసాలా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకా పక్కనే ఇడ్లీ పిండికి అయితే వేసేస్తున్నాను అనమాట. ఈ లోపు అయితే మా బాబు అయితే లేచాడు. అంటే ఫస్ట్ పాప తర్వాత బాబు అనమాట. నేను డెలివరీ అయిన తర్వాత వీడియోస్ అనేది మొదలుపెట్టాను. ప్రెగ్నెంట్ టైంలో కూడా పెట్టచ్చులే కానీ నాకు వీలవ్వలేదు, అందుకనే నీకు వ్లాగ్ అనేది షూట్ చేయలేదన్నమాట. ఇంక ఇడ్లీ పిండి అయితే వేసాను. దోశ పిండికి ఇంక మా బాబు లేచేశారనమాట. కాసేపు తనని సముదాయించి పక్కకు వచ్చేసరికి కర్రీ కూడా అయిపోయింది. ఆ తర్వాత దోశ పిండి కూడా గ్రైండ్ చేసేసాను అనమాట. ఒక్కొక్కసారి ఈ పనులన్నీ పెట్టుకున్నాను అనుకోండి, అటు పిల్లాడు ఏడుస్తాడు, అవన్నీ కుదరదనమాట. ఇంకా ఇవాళ అయితే కొంచెం పడుకొని ఉన్నారు, అందుకనే ఇడ్లీ పిండికి దోశ పిండికి వేశాను. కొన్ని సండే రోజు పెట్టుకోవచ్చు కానీ సండే గుడికి వెళ్ళాల్సిన పని ఉంటుంది. లాస్ట్ సండే అయితే గుడికి వెళ్ళాం కాబట్టి ఈ సండే వెళ్ళేది లేదు, ఇంట్లోనే పూజ చేసేసుకుంటాను అనమాట. ఇంకా మా హస్బెండ్కి నాకు అయితే డిన్నర్లోకి పట్టేసుకుంటున్నాను. పులుసు అయితే బాగా వచ్చింది, నేను అలా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంకా అందరం తినేసిన తర్వాత కొంచెం కర్రీ మిగిలి ఉంటే తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలతో అయితే అందులో చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు, అంటే పసిపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అయితే చాలా కష్టం ఈ పనులన్నీ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.